మిరపపంటకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మంలో విపక్షాలు చేపట్టిన ధర్నా ఉద్రిక్తతలకు దారితీసింది. మిర్చికి ఇరవై ఐదు వేలు మద్దతు ధర కల్పించడంతో పాటు మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని వామపక్ష, బీఆర్ఎస్ అనుబంధ రైతు సంఘాలు ఖమ్మం కలెక్టరేట్ ముందు ధర్నాకు దిగాయి. అనంతరం కలెక్టరేట్ ముట్టడికి యత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆందోళనకారులకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. కొంతమందిని కలెక్టరేట్లోకి అనుమతించడంతో జిల్లా పాలనాధికారికి వినతిపత్రం సమర్పించారు.
రైతు మార్కెట్కు తీసుకురావడం వల్ల రైతుకు అయ్యేటువంటి ఖర్చును బేరీజ్ చేసుకొని ఈ యొక్క క్వింటాల్కు మద్దతు ధర ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మిర్చి రైతు అన్ని ఇతర రైతుల కంటే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యేకించి ఖమ్మం జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ ఇక్కడ వ్యవసాయాన్ని సాగు చేసే, మిర్చి సాగు చేసే రైతులలో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే అనేక మంది ఈ జిల్లాలో నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. పెట్టుబడి సాయం అందక, వాళ్ళకి సకాలంలో విత్తనాలు దొరక్క, సకాలంలో నీరు రాక రకరకాల ఇబ్బందులతో ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఇమీడియట్ గా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఒక కమిటీ వేయాలని, వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, వాణిజ్య పంటలు ఏ విధంగా ఆదుకుంటున్నారో ఈ యొక్క రైతులకు కూడా, మిర్చి రైతులకు కూడా మద్దతు ధర ప్రకటించి మార్క్ఫెడ్, నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.